నమస్కారం వే నైన్ తెలుగు న్యూస్కి స్వాగతం నా పేరు మాధురి మన ఊరుకొండ పోలీస్ స్టేషన్ నాగర్కూర్ లో ఒకటి కంప్లైంట్ వచ్చింది ఇక్కడ మన పేట హనుమాన్ టెంపుల్ దగ్గరికి ఒకటి గ్యాంగ్ రేప్ జరిగింది అండ్ డక్కెతీ జరిగింది సో ఈ కంప్లైంట్ వచ్చిన తర్వాత ఇమీడియట్గా మన లోకల్ పోలీస్ ఆఫీసర్స్ సిఐ నాగార్జున కల్వకుర్తి అండ్ ఇమ్మీడియట్లీ అది విక్టీమ్తో కంప్లైంట్ తీసుకొని మన ప్రోసెస్ స్టార్ట్ చేశాము ఇప్పుడే ఈ సీజ్ సీన్ విజిట్ చేయడానికి నేను తర్వాత అడిషనల్ ఎస్పీ గారు సిఐ గారు అందరు ఇక్కడ వచ్చారు మేము సీన్ కూడా విజిట్ చేశాము సో ఇప్పుడే ఈ పిటిషన్ పైన కంప్లైంట్ తీసుకొని ఎందుకు అంటే యాజ్ పర్ విక్టీమ్ వాళ్ళు సెవెన్ ఎయిట్ మెంబర్ ఇక్కడ వచ్చి అమ్మాయి పైన దాడి చేసి అది గ్యాంగ్ రేప్ చేశారు అండ్ తర్వాత కొన్ని జ్యువెలరీ ఐటమ్స్ పుస్తల్ తాడు అండ్ కొద్దిగా ఇయర్ రింగ్స్ వేరే దొంగతనం చేశారు అది కంప్లైంట్ ఉంది అది సో ఇప్పుడే ఈ కేసు రిజిస్టర్ చేసి ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేశాము ఈ ప్రాపర్గా ఇన్వెస్టిగేషన్ చేసి చేసి ఇది ముందుగా ఈ కేసులో ప్రో చేస్తాము ఇప్పుడే ఆల్మోస్ట్ సెవెన్ యాక్టివ్స్ కూడా ఐడెంటిఫై చేశాము సో ఇవన్నీ మొత్తం ప్రాపర్గా ప్రోసెస్ చేసి ఈ ఫర్దర్ ఏదైనా డీటెయిల్స్ ఉంది అన్నీ మొత్తం ఈ ఈ ఆరెస్ట్ టైంలో అండ్ ఈ ఫర్దర్గా ఇన్వెస్టిగేషన్ అయిన తర్వాత డిస్కస్ చేస్తాము సార్ ఎంతమంది ఉన్నట్లు తెలుస్తుంది ఇప్పటివరకు మన అనుమానం ప్రకారం మన ఎవిడెన్స్ ప్రకారం సెవెన్ మెంబర్స్ ఐడెంటిఫై అయింది అందరూ ఇప్పుడైనా మన ఐడెంటిఫై చేసేది నెక్స్ట్ ప్రొసీజర్ కూడా మేము స్టార్ట్ చేశాము ఫర్దర్ ఏదైనా డీటెయిల్స్ వస్తే ఇంకా ఎవరైనా ఉన్నారో అది కూడా మేము వెరిఫై చేస్తున్నాము ఇంకా ఎవరైనా ఇన్వాల్వ్మెంట్ అయితే వాళ్ళకి కూడా అందరికీ సీరియల్ క్రైమ్ చేస్తున్నారు ఇదే రకంగా అన్నటువంటి ఆరోపణలునే నిజమే ఇది ఇప్పటి వరకు మన ఇన్వెస్టిగేషన్లో అది ఏం బయటకి రాలేదు బట్ ఇవన్నీ మొత్తం ఈ చాలా ఘోరంగా హినియస్ క్రైమ్ ఉంది అది సో మన అనుమానం ఉంది ఈ మేబీ ఇంతకుముందు కూడా వాళ్ళు ఏదైనా ఈ టైప్లో క్రైమ్లో ఇన్వాల్వ్మెంట్ ఉందా లేదా అది వెరిఫై చేసి అది కూడా ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము ఆ మెడికల్ ఇన్స్టిగేషన్ పట్ల ఇ쁘డే మెడికల్ ఎగ్జామినేషన్ నడుస్తుంది అండ్ అన్ని మొత్తం ఎవిడెన్సెస్ అండ్ మన భరోసా టీం ఉంది సి టీమ్స్ ఉంది అన్ని మొత్తం ప్రాపర్గా లీగల్ మెడికల్ లీగల్ ప్రొసీజర్ ఫాలో అప్ చేస్తాము అండ్ ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది ఎవరు సరే యువకులు ఏ గ్రామం చంద్ర ఈ అన్ని మొత్తం దిస్ మన ఇన్వెస్టిగేషన్ తర్వాత చెప్తాం మరి అరెస్ట్ టైం మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ధన్యవాదములు